చేపడుతున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించినటువంటి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి సంబంధించి మరి రెండు రోజుల క్రితము హైదరాబాద్లో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి అధ్యక్షతన కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం ఏర్పాటు చేసి గ్రామ స్థాయిలో అప్లికేషన్స్ దరఖాస్తులు తీసుకోవడానికి కావాల్సినటువంటి దశ దిశ నిర్దేశన చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని కొనసాగింపుగా ఈరోజు ఈ రెండు మండలాల్లో కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి కొంత రివ్యూ కూడా ముఖ్యమైన శాఖలకు సంబంధించి చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అధికారులందరూ కూడా దయచేసి బాధ్యతాయుతంగా పనిచేసి ఏ ఒక్క అప్లికేషన్ కూడా బయటికి వెళ్లకుండా భద్రపరిచి వాళ్ళ డాటా మొత్తం కంప్యూటర్లో మరి సేవ్ చేసి ఫీడ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే అక్కడ లబ్ధిదారుల యొక్క ఎంపికకు సంబంధించినటువంటి ఉంటాయి. కాబట్టి మీరందరూ స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, మండల ఇన్ఛార్జి అధికారులు కావచ్చు, మరి మండల అధికారులు కావచ్చు, అందరూ సమన్వయంతో ఇచ్చిన టైం ఎయిట్ ఓ క్లాక్, చలి ఎక్కువ ఉంది కాబట్టి మరి మీరు ఎట్లా రీచ్ అవుతారనేది సమస్య ఉంది. లేట్ అయితే జనాలు చేనులకి వెళ్ళిపోతారు. మరి మీరు వచ్చినప్పుడు జనాలు ఉండరు, మీరున్నప్పుడు జనాలు, వాళ్ళు ఉన్నప్పుడు మనం ఉండము, ప్రాబ్లం అవుతాయి. కాబట్టి ఒక ఐదు రోజులు ఆరు రోజులు, ఎక్కువ రోజులు ఏమి ఉండదు మన ఏరియాలల్లో. చిన్న చిన్న గ్రామాలు, చిన్న చిన్న గ్రామ పంచాయతీలు కాబట్టి మీరు అంటే ఆ నాలుగు రోజులు మాత్రం కరెక్ట్ గా టైంకి ఉంటుంది. ఇంకా రెండు రోజులు వాళ్ళకు టైం ఇస్తాం కాబట్టి పెద్దగా ఒత్తిడి కూడా ఉండదు. మీరందరూ సమన్వయంతో టీమ్స్ గా ఏర్పాటు చేసుకున్నటువంటి పద్ధతి ప్రకారంగా కరెక్ట్ టైంకు జనంలో ఉండాలని, మరి దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని గ్రామ పంచాయతీలలో దండోరా వేసి అందరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రజలందరూ కూడా ఉంటారు. అక్కడ స్థానికంగా కూడా యూత్ కొంత దీనికి సహకరించాలని వారి యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకుంటే అధికారులకు కూడా ఇంకా సులభంగా ఉంటది ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం, బర్డెన్ కాకుండా, ఒత్తిడి లేకుండా, ఇబ్బంది. ప్రతి చోట పోలీసు అధికారులు కూడా ఉండాలంటే కష్టం కాబట్టి ఎక్కడికక్కడ వాలంటీర్లను కూడా స్థానిక సర్పంచులు ఏర్పాటు చేసుకోవాలని, రోడ్స్ కానీ ఇతరత్ర వర్కులు కానీ ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో అవన్నింటిని కూడా వెంటనే క్లియర్ చేయాలని, స్టార్ట్ చేయాలని. స్టార్ట్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తే మేము కూడా మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తాం. నిర్లక్ష్యం చేస్తామంటే పక్కకు పంపిస్తాం అంతే, ఇంక పట్టించుకోకుండా మేము మా ప్రజలకు అన్యాయం జరుగుతే మేము కూడా ఊరుకోము. కాబట్టి దయచేసి మీరు మేము అందరం ఒకటే ఫ్యామిలీ, ఒకటే టీం. అధికారులు ప్రజాప్రతినిధులు అందరం కూడా ప్రజలకు సేవకులమే. ఒకరు మీరు కష్టంతో చదువుకొని మీ క్వాలిఫికేషన్స్ ప్రకారం మీరు జాబ్లోకి వచ్చారు. ఒకరు మేము ప్రజలతో ఎన్నుకోబడ్డాం కాబట్టి ప్రజలకు సేవ చేస్తామని మాట ఇచ్చినాం కాబట్టి ఆ మాట ప్రకారం మేము వారికి సేవ చేయాల్సిన అవసరం, బాధ్యత మా మీద ఉంది. అందరం కలిసి మన మీద ఆశలతో ఉన్నటువంటి ప్రజల్ని కాపాడుకుంటూ వాళ్ళ యొక్క ఆశలకు, ఆకాంక్షలకు, అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ముందుకెళ్దామని తెలియజేస్తూ, అధికారులు దయచేసి క్షేత్రస్థాయి అధికారులు ఎవ్వరు కూడా మీ డ్యూటీలను, మీ బాధ్యతను నిర్లక్ష్యం చేయకండి. మీరు అనుకున్న పనిని కరెక్ట్ టైంలో కంప్లీట్ చేసుకుంటే మా నుంచి ఒత్తిడి ఉండదు, ప్రజల నుంచి కూడా మీకు ఇబ్బంది ఉండదు. పత్రికా మీడియాలలో కూడా మీ బ్యాడ్గా రావు. మంచి పేరు రావాలంటే, ప్రజలు మెచ్చుకునే పేరు రావాలంటే ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అంగడి అంగన్వాడికి సంబంధించి కూడా మా మొదటి సంతకము మొన్న నాలుగు వేలకు పైగా అంగన్వాడీ మినీ అంగన్వాడీలలో మరి మూడు వేల ఐదు ఏడు వేల ఐదు వందలు జీతాలుంటే వాటిని పదమూడు వేలకు పెంచుతూ అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఖాళీలను కూడా జనవరిలో దాదాపుగా పద్నాలుగు వేల పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నాయి. మరి ఇక్కడ కూడా ఇంకెక్కడెక్కడ ఖాళీగా ఉందో సూపర్వైజర్స్, మరి పక్కన ఉన్నటువంటి అంగన్వాడీస్ కూడా, మేడమ్స్ కూడా చూడండి, సెలెక్ట్ చేయండి. ప్రతి ఒక్క పాప, అబ్బాయి, అమ్మాయి మంచి ఫుడ్ తింటేనే వాళ్ళు వాళ్ళలో ఎదుగుదల బాగుంటది. శారీరకంగా మానసికంగా ఎదుగుదల ఉన్నప్పుడే వారు ఈ దేశానికి కావలసినటువంటి గొప్ప పౌరులుగా ఎదగగలుగుతారు. వారే మన యొక్క గొప్ప మానవ వనరులు. వారి ద్వారానే ఈ దేశం బాగుపడుతుంది. ఈనాటి బాలలే రేపటి పౌరులు కాబట్టి అదొక్కటి గుర్తు పెట్టుకొని మంచి ఫుడ్ను అందించే విధంగా మీకు పిల్లలకు మీరు ఫుడ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఇష్టంగా
It's not a game, it's a rage thing.